దేవుడు ఎలా పనిచేస్తాడు అని అంటే ఆయన స్వభావానికి విరోధముగా ఆయన పనిచేయడు. ఆయన స్వభావం ఏమై ఉందో దానికి తగినట్టుగా మాత్రమే ఆయన పనిచేస్తాడు. మనం అనుకున్నట్టుగా ఆయన పనిచేయడు కదా. మనకు కొన్ని ఆలోచనలు ఉంటాయి, మనకు కొన్ని లక్షణాలు ఉంటాయి. మనము అనుకున్నట్టుగా దేవుడు పనిచేస్తాడేమో అని చాలాసార్లు మనం పొరపాటు పడుతూ ఉంటాం. మనకు తెలిసిన జ్ఞానమును బట్టి దేవుడు ఇలాగూ ఇలా ఉంటాడు, ఇలా పనిచేస్తాడు. మనకున్న జ్ఞానమును బట్టి మనం అనుకుంటూ ఉంటాము. అందుకనే మనం ఎక్కువసార్లు మోసపోతాం. వాక్యానుసారంగా కాకుండా వాక్యాన్ని కొద్దిగా సమర్థించుకుంటూ కొద్దిగా మనం ఏం చేస్తుంటామంటే మార్జిన్ ఇస్తూ ఉంటాం, కొద్దిగా ఫ్రీగా ఉండడానికి. యాక్చువల్గా వాక్యం ఏం సెలవిస్తుందని ఆలోచన చేయకుండా కొంచెం దాన్ని సమర్థించుకు లేక కొద్దిగా సరిచేస్తూ కొద్దిగా మనకు అనుకూలంగా మార్చుకుంటూ దేవుడు ఇలా పనిచేస్తాడు అని అనుకుంటూ ఉంటాం. అది ఎంతో పొరపాటు అని పోయిన వారం మనం నేర్చుకునే ప్రయత్నం చేశాం. అది ఎంత తప్పో పోయినసారి మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తాం. ఆయన తన స్వభావానికి విరోధముగా ఎట్టి పరిస్థితులలో పనిచేయడు కదా. లేఖనాలు ఏవైతే సెలవిస్తున్నాయో దాని ప్రకారము మాత్రమే ఆయన పనిచేస్తాడు. మనం అనుకున్నట్టుగా ఆయన పనిచేయడు.